సమయము పోనీయక సిద్ధపడుమా సంఘమా, సమయము పోనీయక సిద్ధపడుమా సంఘమా, సిద్ధెలలో నూనెను సిద్ధముగా చేసుకో, సిద్ధెలలో నూనెను సిద్ధముగా చేసుకో, రాజు రానయ్యున్నాడు.
పదహారవ కీర్తన పదవ అధ్యాయం చూడండి, పదవ వచనం చూడండి. ఎందుకనగా నీవు నా ఆత్మను పాతాళములో విడిచిపెట్టవు. నీవు నా ఆత్మను పాతాళములో విడిచిపెట్టవు. ఎప్పుడో ఇదేం ఇదేం పాత క్రొత్త నిబంధన కాదమ్మ, ఇది కీర్తనకారుడు రాస్తున్నాడు ఈ మాట. కొన్ని వందల సంవత్సరాలకు ముందే క్రీస్తు యొక్క పునరుద్ధానం గురించి రాస్తున్నాడు. ఏమని రాస్తున్నాడు చూడండి. నీ పరిశుద్ధుని కుళ్ళు పట్టనీయవు, నీ పరిశుద్ధుని కుళ్ళు పట్టనీయవు. ఆయన శరీరము కుళ్ళు పట్టదు, ఆయన శరీరం భూమిలో ఉంచబడదు. భూమి ఆయన శరీరమును అట్టిపెట్టలేదు, భూమి ఆయన శరీరమును బయటికి కక్కివేసింది. యేసుప్రభు వారిని సమాధిలో పెట్టారు కదా, రాతి సమాధిలో పెట్టారు. ఎవరి కొరకో ఒక ఆయన తొలిపించుకున్న రాతి సమాధి, ఖాళీ సమాధిలో యేసుప్రభు వారిని పెట్టారు.
ఆ సమాధి ఎన్ని రోజులు ప్రభువారి దేహాన్ని ఉంచగలిగింది? ఆ భూమి ఉంచలేకపోయింది. అమ్మో, ఎవరైనా ఎవ ఎస్, పరిశుద్ధుడు. మన దేవుడు ఎవరు? పరిశుద్ధుడు, పాపము లేనివాడు, జన్మ పాపము కర్మ పాపము లేనివాడు, తల్లి గర్భములోనే పాపము లేకుండా జన్మించినవాడు. అంత పరిశుద్ధుడిని భూమి ఆపగలదా? ఆఫ్టర్ ఆల్ ఈ భూమి ఆపలేకపోయింది. ఆపిందమ్మా? ఒకరోజు చూసింది, రెండో రోజు సాయంత్రం చూసింది, అంతే. తెల్లవారుజామున ఐదు ఆదివారము ఇంకను తెల్లవారుచుండగానే మరియా మగ్దలేని మరియా స్త్రీలందరూ వెళ్ళి చూస్తే అక్కడ యేసుదేహం లేదు. ఏమైపోయింది యేసుదేహం? ఓ గగ్గోలు పెట్టి మరియా మగ్దలేని మరియా ఏడుస్తూ ఉంది. నా దేవు నా దేవుని నా స్వామివారి ఆ దేహాన్ని ఎవరెత్తుకుపోయారో, దొంగలు ఎత్తుకుపోయారు ఏమోనయ్యా, నా యేసయ్య దేహం ఏమైపోయింది? సమాధి చేసినప్పుడు చూసిన వాళ్ళం మేమే కదా, మేము I witness. ఈ దేహం ఇప్పుడు ఏమైపోయింది? లేదు, సమాధి ఖాళీ అయిపోయింది. అప్పుడు అంటాడు, ఇదిగో మీరు మృతుల్లో సజీవుడైన వానిని మీరు మృతుల్లో ఎందుకు వెతుకుతున్నారు? ఆయన సజీవుడమ్మా. ఆయన మీతో ఎన్నిసార్లు చెప్పాడమ్మా? ఎన్నిసార్లు చెప్పాడు? ఆ దావీదు భక్తుడు ఎన్నిసార్లు అన్నాడు, నీ పరిశుద్ధిని కుళ్ళుబట్టనీయవు, నీవు నా ఆత్మను పాతాళములో విడిచిపెట్టవు, పాతాళములో నా ఆత్మను విడిచిపెట్టే దేవుడు కాదు కదా. తండ్రి అందుకు పంపాడా? తిరిగి మళ్ళీ పిలిచాడు అంతే. నీ టైం అయిపోయింది నాన్న, తిరిగి వచ్చేసాయి. వచ్చేసాడు, లేచి వచ్చేసాడు ప్రియులు. అంతేనా? చూడండి మత్తయి సువార్తలోకి వెళదాం ఒకసారి. మత్తయి సువార్తలో అమ్మా చూడండి, మత్తయి సువార్తలో పదహారో అధ్యాయము, యేసు ప్రభు వారి యొక్క పునరుద్ధానం ముందుగానే తెలియపరిచారు. పదహారో అధ్యాయము ఇరవై ఒకటో వచనంకి వెళ్ళిపోండి. అప్పటి నుండి తాను యెరూషలేమునకు వెళ్ళి పెద్దల చేతను ప్రధాన యాజకుల చేతను శాస్త్రుల చేతను అనేక హింసలు పొంది చంపబడి చంపబడి వినాలి, చంపబడి మూడవ దినమున లేచుట అగత్యమని యేసు తన శిష్యులకు తెలియజేయ మొదలుపెట్టగా, ఎవరు చెప్పారు ఈ మాట? యేసు స్వయముగా తానే చెప్పాడు, నేను మరణించి మూడో రోజున లేస్తాను. లేఖనాలను చూడండి దయచేసి ఒకసారి, బైబిల్ చూడండి అమ్మా. బైబిల్లో ఎంత నిజమైన మాటలు రాయబడి ఉన్నాయి ప్రియులారా. ఒక పొల్లు సున్నా తప్పిపోనటువంటి దేవుని వాక్యాలు ఇవి. ప్రభువే స్వయంగా అంటున్నాడు, ఏమన్నాడు? చంపబడి మూడో దినమున లేచుట అగత్యమని యేసు తన శిష్యులతో తానే స్వయంగా మాట్లాడుతున్నాడు. ఇంకేం డౌట్ నీకు? ఇంకా డౌట్ ఏంటమ్మా? ఇక్కడ కూర్చున్న వాళ్ళకి డౌట్ ఏమైనా ఉందా? మీకు డౌట్ కాదు, మీరు ఎవరితో చెప్తారో వాళ్ళకు డౌట్ రాకూడదు. మీరు ఎవరు యేసు ప్రభు గురించి చెప్పటం, దేవుణ్ణి నమ్మట్లేదేమో అని అనుకుంటే ఒకసారి నేను నమ్మితే చెప్తారు కదా. ఒక అద్భుతం జరిగితే నీ జీవితంలో అది ఎవరికి చెప్పాలి? ఎవరికైనా చెప్పేసేయాలి.
చెప్పలేదా? ఒక పెద్ద ఒక లక్ష రూపాయలు పరుసు పోయి మళ్ళీ దొరికింది చెప్పు, పరుసు దొరికిందయా అని ఎంతమంది చెబుతావు? దానికంటే విలువైన దేవుడు దొరికితే, ఆయన మరణించి తిరిగి లేస్తే ఈ సత్యాన్ని ఎంతమంది చెప్పావు ఈ పాటికి నువ్వమ్మా? రోజుకొక్కడికైనా చెప్పొద్దు. చూద్దాం, దేవుడు ఆయుష్ ఇచ్చేంతకాలము చెప్పుకుంటూ వెళ్ళిపోదాం. ఏమా చెప్తున్నాం మేము కొత్త వాళ్ళకి చెప్తున్నాం. వారిలో దేవుడు ఏదో ఒక క్రియ చేసి ఈ ప్రభు మాకు కావాలని అనుకుంటే ఆ కుటుంబం బాగుపడుద్ది. పరలోక రాజ్యానికి చేర్చిన అవుతాం మనం కుటుంబాన్ని. ప్రియులారా, నువ్వు సైలెంట్గా ఉంటే ఒక ఆత్మను కూడా దేవునిలోకి నీవు నడిపించలేవు. ఏ విచారం కదా. బడా నమ్మకమైన మంచి దాసుడా అని ఎవరన్నా దేవుడు ఎప్పుడన్నా నీ గురించి చెప్పొద్దు. ఎప్పుడన్నా అమ్మా నువ్వు మారు మనసు పొందేవు, నా కొరకు పనిచేసావు, నువ్వు ఎంతసేపు నీ గురించి నువ్వే చేసుకుంటున్నావా అని దేవుడు అంటే అంటే అన్నయ్య అంటావా అనుకు పాపం బాధపడతాడు. దేవుడు బాధపడుతుంటాడు అప్పుడు. దేవుడు బాధపడితే నీకేమైంది చెప్పు, చెప్పండి రా. దేవుడు బాధపడితే నీకేంటి బాధ? బాధపడట్టగే నువ్వు బాధపడ్డాక వచ్చింది నన్ను బాధ పెడతావా అంటావా? నువ్వు బాధపడ్డాక వచ్చి నన్ను కూడా కాదమ్మా, మనం కూడా యేసుతో పాటుగా శ్రమలు పడాలి ప్రియులారా. ఈయన ముందుగానే చెప్పాడు ఏమని? నేను చంపబడి మూడో దినమున లేచుట అగత్యమని యేసు ప్రభు వారు ప్రియులరా స్వయముగా చెప్పిన మాట. ప్రియులారా, అది స్వయముగా చెప్పిన మాట. అక్కడే ఇరవై ఆరులోకి వెళ్ళిపోండి, ఎగిరి పక్కనే ఇరవై ఆరులోకి వెళితే ముప్పై రెండవ వచనం చూడండి. మత్తయి సువార్తలోనే ఇరవై ఆరవ అధ్యాయము ముప్పై రెండవ వచనము. నేను లేచిన తరువాత, ప్రభు అంటున్నాడు, నేను లేచిన తర్వాత మీకంటే ముందుగా గలిలయకు వెళ్ళేదను. ఎవరన్నారు ఈ మాట? దేవుడే, ప్ర యేసు ప్రభు స్వయంగా అన్నాడు, నేను లేచిన తర్వాత అంటే ఆయన లేస్తాడనమాట. ముందే చెప్పాడు. శిష్యులతో అంటున్నాడు, అబ్బాయి నేను లేచిన తర్వాత మొట్టమొదటిగా ఎక్కడికి వెళ్తానంటే గలిలయకు వెళ్తాను నేను. అక్కడికి రండి, నన్ను చూస్తారు మీరు. సమాధిలో చేయబడతాను, మరణిస్తాను, సమాధి చేస్తారు నన్ను, మూడో రోజు లేస్తాను. లేవగానే మీరు ఎక్కడ చూస్తారు నన్ను? గలిలయలోకి రండి, అక్కడ మళ్ళీ నా దర్శనం మీకు కనిపిస్తుంది. దేవుని దర్శనం ప్రియులారా, దేవుని దర్శనం పొందేవా? దేవుని దర్శనం పొందేవా? ఒకరోజు దైవ దర్శనం నేను పొందాను ప్రియులారా. నా ప్రభువుని దర్శన రూపంలో నేను చూడగలిగాను దేవుణ్ణి. ప్రభువా నీవు నాకు కనబడాలి. ఎవరో తెల్లారులేస్తే ఎంతోమందిని చూస్తున్నాం మేము, కానీ ప్రభువా నీ దర్శన భాగ్యం నాకు దయచేవా, నీ ముఖ దర్శనము చేసుకుంటాను. పౌలు భక్తుడు అంటాడు, నీ ముఖ దర్శనం చేసుకుంటాను ప్రభువా, నీ ముఖం ఒకసారి నాకు కనిపిస్తే చాలు కదా, నా జీవితం ధన్యమైపోయినట్టే.
ప్రభువారి ముఖ దర్శనం కనబడితేమా మన జీవితం ధన్యమైపోయినట్టే. మన కన్నులకు ఆ దర్శనం కనబడితే చాలు కదా జీవితంలో, అంతకంటే ఏం కావాలి మనకి? ప్రభువా నీ ముఖ దర్శనం నాకు కావాలి. ఇంకా చెప్పుకొచ్చాడు చూడండి, ఆ మార్కు సువార్తలో కూడా వెళితే మార్క్ గారు ఒక మాట అన్నాడు చూడండి, ఆయన కూడా రాశాడు తొమ్మిదో అధ్యాయంలో చూడండి. యేసు ప్రభు వారు తిరిగి లేస్తాడని ముందే చెప్పాడు. దానికి సాదృశ్యంగా మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయము తొమ్మిదో వచనం కనుక చూడగలిగితే, రెఫరెన్స్లు రాసుకుంటే మంచిది మీరు ప్రియులారా. తొమ్మిదో వచనం అంటాడు, వారు ఆ కొండ దిగి వచ్చుచుండగా, తీసారా వాక్యాన్ని? వారు ఆ కొండ దిగి వచ్చుచుండగా మనుష్య కుమారుడు మృతులలో నుండి లేచినప్పుడే కానీ అంతకుముందు మీరు చూచిన వాటిని ఎవరితోనూ చెప్పవద్దని ఆయన వారికి ఆజ్ఞాపించెను. చూడండి, యేసు ప్రభు వారు తానే స్వయముగా నేను తిరిగి లేస్తానని అనేక పర్యాయములు శిష్యులతో చెప్పాడు. ఇప్పుడు చెప్పండి, మన దేవుడు సజీవుడు. ప్రైజ్ the lord, హల్లెలూయా. చప్పట్లు కొట్టండి. మన దేవుడు సజీవుడు, ఎందుకంటే ఆయనే ముందుగా చెప్పాడు నేను తిరిగి లేస్తానని. ఆయన అబద్ధం ఆడ్డు. యేసు ప్రభు అబద్ధం ఆడతాడా? ఎప్పుడైనా ఆడాడమ్మా? ఇప్పుడు ఈ టైంలో ఆడతాడంటావా నేను తిరిగి లేస్తానంటే? ఆడలేదు. ఆయన ఏది చెప్పాడు చెప్పినట్టుగా తిరిగి లేచాడు ప్రియులారా. ఆయన ఆయన అంటున్నాడు, ఆయన మనుష్య కుమారుడు మృతులోంచి లేచినప్పుడే కానీ, అబ్బాయి నేను లేచిన తర్వాత చెప్పండి, ఇంతకు ముందు ఎవరితో ఈ మాట చెప్పొద్దు, ఎవరు నమ్మరు, అసలు లేస్తేనే నమ్మలాడు. మీరు ఎవరు పడితే వాళ్ళతో చెప్పకండి అమ్మా. నేను లేచిన తర్వాత ఏమన్నాడు? నేను మృతులో నుంచి లేచినప్పుడే చెప్పండి, ఇక ఇంతకుముందు ఎవరితోనూ ఎప్పుడు ఎవరికి ఏమీ చెప్పొద్దు అని ఖండితముగా వారితో ఆజ్ఞాపించాను. యేసు ప్రభు వారు లేవటానికి ముందుగా అనేక సందర్భాల్లో ప్రభువే చెప్పాడు. యోహాను సువార్తలకు వెళ్ళండి, ఎగరండి, పక్కకి ఎగరండి. యోహాను సువార్త రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం చూస్తారా? యోహాను సువార్త రెండు పంతొమ్మిదిలోకి వెళ్ళండి ప్రియులారా. యేసు ఈ దేవాలయమును పడగొట్టి మూడు దినములలో దాన్ని లేపుదునని వారితో చెప్పాను. ఈ దేవాలయమును పడగొట్టి మూడు దినములలో, దేవాలయమునగా యేసు ప్రభు యొక్క శరీరము ఆయన దేహమునకు గుర్తుగా ఉంది. వాళ్ళు అపార్థం చేసుకున్నారు. నలభై సంవత్సరాలు కడితే ఈ మందిరాన్ని దీన్ని పడగొడతాడంటే ఈయనని ఆ రోజు సిలువ వేసేటప్పుడు అది కూడా అన్నారు. ఏంటయ్యా యేసు ప్రభు చేసిన తప్పు అంటే, ఈయనండి ఈ పెద్ద మనిషి అండి ఈ దేవాలయాన్ని పడగొట్టేస్తానాడండి. పిచ్చోళ్ళకి అర్థం కాల. ఏమన్నాడు? ఈ దేవాలయమును పడగొట్టండి, మూడో రోజున తిరిగి కడతాను, లేపుతాను నేను. దేవాలయం అనగా ఆయన శరీరమునకు గుర్తు ప్రియులారా. ఆయన మూడో దినమున తిరిగి లేస్తానని ముందుగానే అనేక పర్యాయములు ప్రభువారు చెప్పినట్టుగా మనం చూస్తున్నాం. యోహాను సువార్త వెళ్ళండి దయచేసి, ఆ యాక్ట్స్ ఆ అపోస్తుల కార్యములోకి వెళ్ళండి, ఆ పక్కనే ఉంటుంది.
ఇరవై ఆరవ అధ్యాయము, అపోస్తల కార్యములు ఇరవై ఆరో అధ్యాయము ఇరవై రెండవ వచనం చూద్దామా ఒకసారి. అయితే నేను దేవుని వల్ల సహాయము పొంది నేటి వరకు నిలిచి ఉంటిని. పౌలు గారు అంటున్నాడు, క్రీస్తు శ్రమపడి మృతుల పునరుద్ధానము పొందువారిలో మొదటివాడగుట చేత. క్రీస్తు శ్రమపడి శ్రమపడి మృతుల పునరుద్ధానము పొందేవారిలో మొదటివాడు, కడపటివాడు, మొదటివాడు ఆయన. అంటే అందరికంటే లేచింది మొట్టమొదటిగా క్రీస్తు ప్రభువే. క్రీస్తు మొట్టమొదటిగా లేచి చూపించాడు, మృతులు కూడా లేస్తారని యేసు ప్రభు వారు తన జీవితంలో చేసి చూపించాడు. అంటే మొదటిగా యేసు ప్రభు లేచాడు కాబట్టి పౌలు గారు అంటాడు, మనందరం కూడా లేస్తాం. ఈ మాట విని వెళ్ళాలి మనం ఈరోజు వాక్యం. యేసు ప్రభు వారు తిరిగి లేచాడు కాబట్టి మనము కూడా శరీరంలో మరణించిన ఆత్మలో మరలా తిరిగి లేస్తాం మనం. చప్పట్లు కొట్టాలి ఒకసారి అందరూ. మనకు మరణం లేదు. ఇప్పుడు దాకా మరణం ఉందని ఇప్పుడు మరణం లేదంటున్నానా? శరీరంలో మరణం ఉంది, ఖచ్చితంగా మరణిస్తావు. కానీ మన ఆత్మ ఎన్నడూ చావదు, దానికి మరణం లేదు. ఆత్మకు మరణం లేదు. శరీరములకు మరణం ఉంది కానీ ఆత్మకు మరణం లేదు. ఈ మాట ఎంతో ధైర్యాన్ని ఇస్తుంది క్రైస్తవుడికి ప్రియులారా. ప్రభువా, నా ఆత్మకు మరణం లేదు కదా, అది నీ సన్నిధిలో యుగయుగములు ఉండవలసిందే, దానికి మరణం లేదు. ఇది కదా మనం కొనుక్కున్నప్పుడు మందిరానికి వచ్చి, మందిరానికి వచ్చి ఏం కొనుక్కున్నా? మందిరానికి వచ్చి పొందింది ఏంటమ్మా మనం? ఉద్యోగాల, పెళ్ళిళ్ళ? కొంతమంది దానికే వస్తారు. దేనికి? ఉద్యోగాలకి, పెళ్ళిళ్ళకి, వ్యాపారాలకి. దేనికోసం? నేను దేని దానికే వచ్చా, నేను కూడా ఉద్యోగానికే వచ్చా. వచ్చింది ఉద్యోగానికి, కానీ దేవుడు దానికంటే ముందు నాకు పరలోక రాజ్యం టికెట్ ఇచ్చేశాడు. అది కొనుక్కున్నావా మనం? చప్పట్లు కొట్టాలి ఒకసారి. ప్రభువా, నేను నీ మందిరానికి వచ్చింది దేనికంటే నిత్య జీవం పొందటానికి. ఒకవేళ ఇది నిజమైతే నీకు అసలు ఎప్పుడు కూడా హృదయంలో బాధ అంటూ రాదు. ఎందుకు వచ్చాను మందిరానికి అనే బాధ ఎప్పుడు వస్తుంది? నువ్వేమి నీవేమి ఆశపడితే దొరకలేదో అప్పుడు బాధ కలుగుద్ది. ఎందుకయ్యా మందిరం, ఎందుకు మెరిసి మందిరం? మేము అనుకున్నది మేము అనుకున్నది ఏం దొరకలేదే. ఆయన శ్రమపడి మృతుల పునరుద్ధానం పొందిన వారిలో మొదటివాడు ఆయను. మరణములో నుంచి తిరిగి లేచిన వారిలో యేసు ప్రభు మొదటివాడు. తర్వాత నీవు కూడా అదే బాటలో లేచి లేచి దగ్గరికి వెళ్తావు. సమాధుల్లో నుంచి ప్రతివారు లేచి దేవుణ్ణి చూస్తారు.
అందుకే క్రైస్తవ క్రైస్తవ సమాజంలో చనిపోయినటువంటి వారిని సమాధి చేయటానికి కారణం ఏంటంటే, ఒకరోజు సమాధి ఓపెన్ చేయబడుద్ది. పోలీసులు కాదు, దేవుడు ఓపెన్ చేస్తాడు. అందులో నుంచి ఆ యొక్క ఎముకలు ఒకదానికొకటి కలిసిపోతాయి, దాని మీద నరములు వస్తాయి, దాని మీద దాని మీద ఏమంటాం దాన్ని, మాంసం పొదిగించబడద్ది, దాని మీద శరీరం అమర్చబడద్ది, దాని మీద స్కిన్ ఒకటి ఏర్పడబడద్ది. అంతే, మనుషుడు మళ్ళీ లేచి నిలబడతాడు. యెహెజ్కేలు గ్రంథంలో లోయలో ఉన్న ఎముకలన్నీ సైన్యముగా లేచి నిలబడి, నీవు కూడా లేస్తావు రేపు మరణిస్తే. మరణించిన వారందరూ తిరిగి లేస్తారు ప్రియులారా. మొట్టమొదటి లేచింది ఎవరు? యేసయ్య. ఆ విషయం పౌలు గారు అంటున్నాడు, మొదటివాడు యేసయ్య. మృతుల పునరుద్ధానం పొందిన వారిలో మొదటివాడు యేసయ్య. ఆయన తిరిగి లేస్తానని ముందే చెప్పాడు ప్రియులారా. ఆయన లేచాడు ప్రియులారా. ఎలా లేచాడు చూసారా? కొంతమంది లేపాడు కదా యేసుప్రభు వారు. మొట్టమొదటిగా లేచిన తర్వాత చాలామంది లేచారు సుమా బైబిల్లో. చూడండి దయచేసి, మొదటి రాజుల గ్రంథము మొదటి రాజుల గ్రంథము పదిహేడవ అధ్యాయము పదిహేడవ అధ్యాయము ఇరవై రెండవ వచనం చూసినట్లయితే, యెహోవా ఏలియా చేసిన ప్రార్థన ఆలకించి, ఎక్కడో పాత నిబంధనలో రాజుల కాలంలో యెహోవా ఏలియా చేసిన ప్రార్థన ఆలకించి ఆ చిన్నవానికి ప్రాణము మరలా రానిచ్చినప్పుడు వాడు బ్రతికెను, వాడు బ్రతికెను. సారెపతు విధవరాలు, ఆమె యొక్క ఒక్కగానొక్క కుమారుడు కాయిలా పడి మంచం మీద పడిపోయి వాడు తలపో తలప తలపోయేనే తలపోయేనని ఆడు ఏడ్చి గగ్గోలు పెట్టి ఒకరోజు ప్రాణం విడిచాడు. అప్పటికే ఏలియా ఆ ఇంటికి వచ్చి పోతూ ఉన్నాడు ప్రియులారా. ఆ సహోదరి ఏలియా దగ్గరికి వెళ్ళి ఏలియాని బతిలాడింది, అయ్యా నువ్వు నాకు పిల్లలు లేరంటే పిల్లల్ని దయచేసేవే దేవుణ్ణి అడిగి, అట్లా పిల్లలు లేకుండా ఉన్నా ఆ రకంగా బాగుండేది నా జీవితం. నువ్వు నాకు పిల్లల్ని ఎందుకు దేవుణ్ణి అడిగి నాకు ఇచ్చావు? ఆ పిల్లల్ని ఇప్పుడు ఎందుకు చంపేశావు? లేక లేక పుట్టిన బిడ్డను చంపేస్తే నేను బ్రతకాలా? నేను కూడా చచ్చిపోతే బాగుండగా. ఏ తల్లైనా బ్రతుకుద్దా ప్రియులరా? ఏలియా ప్రార్థన చేశాడు ప్రియులరా. ఆ చిన్నవారి మీద ప్రియులరా, యెహోవా దేవా నన్ను చేర్చుకుని ఈ విధవరాలి కుమారుని చంపునంతగా ఆ మీద కీడు రాజేసితివా అని యెహోవాకు మొరపెట్టాడు ఏలియా ప్రియులరా. ఏలియా కన్నీరు గార్చి మొరపెట్టాడు. ఆ బిడ్డ మీద ఆ బిడ్డ మీద పరుండి వెట్టగలిగేటట్టుగా చేసి ఆ బిడ్డ మీద పరుండి ప్రార్థన చేస్తే యెహోవా ఏలియా చేసిన ప్రార్థన ఆలకించాడు. ఆ బిడ్డ బ్రతికెను ప్రియులారా.
మృతులలో నుంచి పునరుద్ధాన శక్తిగా ఆ రోజున దేవుడు ఆ కుర్రాన్ని బ్రతికించాడు ప్రియులారా. మరణమునకు తావు లేదు క్రైస్తవ జీవితంలో. నా యందు విశ్వాసం ఉంచువాడు చనిపోయినను మరలా బ్రతుకుతాడు, బ్రతికి నా యందు విశ్వాసం ఉంచువాడు మరి ఎన్నడూ చనిపోడు. ఈ మాట నమ్ముచున్నావా అంటాడు యోహాను ఆ పత్రికలో పదకొండో అధ్యాయం, యోహాను సువార్త పదకొండో అధ్యాయంలో. నమ్మి నా యందు విశ్వాసం ఉంచువాడు ఎన్నడూ చనిపోడు. ఇక మనకు మరణమునకు తావులేదు. మరణమాన్ని ముళ్ళు ఎక్కడ విరిచివేయబడింది అంటే మరణ పునరుద్ధానములు దేవుని విషయంలో ఉన్నాయి ప్రియులారా. ఒకరోజు షూనేమీరాలు షూనేమీరాలు ఎలీషా ప్రవక్తకు భోజనం పెడితే ప్రియులారా దేవుడు ఒక బిడ్డనిచ్చాడు. షూనేమీరాలు ఆ బిడ్డ ఉన్నట్టుండి ఒకరోజు చనిపోయాడు ప్రియులారా. దేవుని కార్యాలు ఎటువంటి చూడండి. ఆ బిడ్డ లారు ముద్దుగా పెంచుకుంటుంటే ఆ బిడ్డ ఉన్నట్టుండి ప్రాణం విడిచాడు. ఆ తల్లి బాధ వర్ణనాతీతం ప్రియుల. చూస్తే ఒక్కసారి ప్రియులరా, రెండవ రాజుల గ్రంథము అక్కడే పక్కనే ఉంటుంది చూడండి. రెండవ రాజుల గ్రంథము నాలుగవ అధ్యాయము ముప్పై ఐదవ వచనంకి వస్తారా? ముప్పై ఐదవ వచనములు అంటాడు చూడండి. తాను దిగి ఇంటిలో యువతల అవతలకు ఒకసారి తిరిగి నడిచి మరలా మంచం మీద ఎక్కి వాని మీద పొడవుగా పండుకొనగా బిడ్డ ఏడు మార్లు తుమ్మి కండ్లు తెరిచెను. అబ్బా, ఏడు మార్లు తుమ్మి మరణించిన బిడ్డ కండ్లు తెరిచెను. మరణమును జయించినటువంటి ప్రభువు, మరణమును ఓడించినటువంటి యేసయ్య, మరణం యొక్క ముళ్ళును విరిచివేసినటువంటి యేసు ప్రభువారు ఈ ఉదయకాల సమయంలో నీతో సూటిగా మాట్లాడుతున్నాడు. నీ జీవితంలో మరణమునకు తావులేదు నమ్మినట్లయితే అన్నాడు. ఈ మాట నమ్ముచున్నావా? కొంతమందికి నమ్మకం ఉండదు. యేసు ప్రభు దగ్గరికి వస్తే మరణం లేదనుకొని ఆ నమ్మకము ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవునికి ఇస్తే ఎంత మేలు. కొంతమంది మరణ భయముతో ఊగిపోతున్నారు. మరణ భయముతో కాస్త భోజనం కూడా మానేస్తున్నారు. మరణ భయముతో మందులు కూడా మింగటం లేదు. మరణ భయముతో ఇంట్లో కూడా ఉండలేదు. రోడ్ల మీదకి వెళ్ళిపోయి ఎప్పుడు చచ్చిపోతే బాగుండు అనుకుంటున్నారు. ఈ మధ్యకాలంలో సూసైడ్ల యొక్క వృత్తాంతం ఇదే. నూటికి ముప్పై మంది ప్రాణమును బలవంతంగా తీసేసుకుంటున్నారు. విలువైనటువంటి ప్రాణమును ప్రియులారా, దేవుడిచ్చిన విలువైన ప్రాణమును నీవు బలవంతంగా తీసుకోవటానికి వీలు లేదు. దేవుని చిత్తం కాదు ప్రియులారా అది. నీవు బ్రతకాలని దేవుని ఉద్దేశం. నీవు బ్రతకాలి, నీ ప్రక్కవారిని బ్రతికించాలి. నీవు బ్రతకటం వల్ల నీ ప్రక్కవారు బ్రతుకుతారు. నీవు మరణిస్తే నీతో పాటు ఎంతోమంది మరణిస్తారు.
నమ్ముచున్నవి మాటను? కుర్రాడు లేచి కూర్చున్నాడు. <laughs> కూర్చుంటే ప్రియులరా, ఒకసారి యాయూరు కుమార్తెను దేవుడు లేపాడు. ప్రియులరా, మార్కు సువార్తలోకి వెళితే ఐదవ అధ్యాయం చూడండి. మార్కు సువార్త ఇటు వచ్చేయండి, త్వరగా కొత్త నిబంధనలోకి వచ్చేయండి. మార్కు సువార్త ఆరు ఐదవ అధ్యాయము నలభై రెండవ వచనం చూద్దామా? నలభై రెండవ వచనము చూడండి. తలిత ఆ చిన్నది చేయి పట్టి, ఆ చిన్నదాని చేయి పట్టి తలితాకుమి అని ఆమెతో చెప్పాను. ఆ మాటకు చిన్నదాన లెమ్మని నీతో చెప్పుచున్న అర్థము. వెంటనే ఆ చిన్నది లేచి నడవసాగెను, నడవసాగెను. ప్రియులరా, ముప్పై ఐదో వచనం చూస్తే ఆయన ఇంకను మాట్లాడుచుండగా సమాజ మందిరపు అధికారి కొందరు వచ్చి, నీ కుమార్తె చనిపోయింది, నీ ఒక బోధకుని ఎందుకు శ్రమ పెడతావు అని కొంతమంది వచ్చి ఆ తండ్రితో చెబితే యేసు అంటున్నాడు, భయపడకము, నమ్మిక మాత్రం ఉంచుము, నీ కుమార్తె బతుకుద్ది. భయపడకము, నమ్మిక మాత్రం ఉంచుము. ప్రియులరా, మరణించిన వారు తిరిగి లేచిన వారు ఎంతోమంది కనపడ్డారు. ఈ మధ్య ఒక ఆయన ఒక ఒక సహోదరి సాక్ష్యం చెబుతుంది కదా, అయ్యా నేను చచ్చిపోయాను, నా కొరకు ఎంతోమంది ప్రార్థన చేశారు, అప్పటికే నా ఆత్మ ప్రభు దగ్గరికి వెళ్ళిపోయింది. ప్రభుతో మాట్లాడుతున్నాను, ప్రభువా అక్కడ పాస్టర్ గారు అంతమంది ప్రార్థన, అవునమ్మా చాలామంది ప్రార్థన చేస్తున్నారు నీకోసం, ఒక్కసారి నీవు తిరిగి వెళ్ళు అని చెబితే ప్రభువుని కాళ్ళు పట్టుకుని బతిలాడిందంట, నేను మళ్ళీ తిరిగి భూమి మీదకి వెళ్ళినాయా, ఆ భయంకర భూమి మీదకి మళ్ళీ వెళ్ళను, పరలోక రాజ్యం చూస్తుంటే మళ్ళీ వెనక్కి వెళ్ళటం నా వల్ల కాదయ్యా. కాదమ్మా ఒక్కసారి వెళ్ళు, మళ్ళీ తీసుకుంటాను నిన్ను, కొంచెం టైంకి వచ్చేది కానిలే, కొద్ది సమయం మళ్ళీ వెళ్ళినప్పుడు మరలా ప్రార్థన ఆలకించి వాళ్ళు ఆ ఆత్మను ప్రభు అతనికి పంపించేశారు. మళ్ళీ ఆమె ఎంతమంది సాక్ష్యం చెప్పింది, కొంతమంది నమ్మలేదు ఆ సాక్ష్యాన్ని. ప్రియులరా, ఈమె తలితాకుమి, చిన్నదాన లేమ్మో, వెంటనే చిన్నది లేచి నడిచిందట. ప్రియులరా, ఎంత ఆశ్చర్యం ప్రియులరా. మన ప్రభువు పునరుద్ధాన శక్తి కలిగిన వాడు, ఆయన మరణమును జయించినటువంటి వాడు ప్రపంచంలో ఒక్కడే. మరణం మీద అధికారం ఉన్నది ప్రపంచంలో ఒక్కడికే, అదే యేసు ప్రభు వారికి ఉంది. ఈ లోకంలో ఎవరికి లేని అధికారము ఆయన పొందాడు తండ్రి దగ్గర నుంచి. ఆ అధికారము చేత నిన్ను కూడా మరణ భయంలోని దాసత్వంలో నుంచి బయటకు లాగేస్తున్నాడు దేవుడు. ఎంత ధైర్యంగా ఉండాలి ప్రియులారా. చూసినట్లయితే ఇక్కడ చూడండి, నా నా యాయిరు నాయి నాయిను కుమారుడు కూడా లూకాసువార్త ఏడవ అధ్యాయం చూస్తే, లూకాసువార్త ఏడవ అధ్యాయము పదిహేడవ వచనం, పదిహేనవ వచనంకి వెళ్ళి చూసినట్లయితే ప్రియులరా, ఇక్కడ ఒక అతను దేవుడు లేపాడు చూడండి. ఆయన చిన్నవాడా, ఆయన వెంటనే పదకొండవ వచనం, ఆయన నాయీను అని ఊరికి వెళ్ళుచుండగా ఆయన శిష్యులు బహుజన సమూహమును ఆయనతో కూడా వెళ్ళుచుండిరి. ఆయన ఊరి గవిని యొద్దకు వచ్చినప్పుడు చనిపోయిన ఒకడు వెలుపలికి మోసుకుని పోబడుచుండెను. అతని తల్లికి అతనొక్కడే కుమారుడు, ఆమె విధవరాలు.
ఆమె విధవరాలు, ఆ ఒక్కడే కొడుకు చచ్చిపోయాడు. చూడండమ్మా, ఏడుస్తా ఉంది. పదమూడు వచనం చూడండి. ప్రభు ఆమెను చూచి, ప్రభు వారు రోడ్డు మీద వెళ్తున్నాడు, పాడి కట్టుకుని ఆ పిల్లాన్ని పాడి మీద బండుకు పడుకోబెట్టి తీసుకెళ్తున్నారు సమాధి చేయటానికి. ప్రభు చూశాడు. ఏమయ్యా ఎవరు పాపం ఈయన? ఆ విధవరాలంటే వాళ్ళ అమ్మ, ఒక్కడే కొడుకు చచ్చిపోయాడయ్యా. ఆమె అంటే చాలా మందికి అభిమానమేమో, కొన్ని వందల మంది తండోపతండాలుగా ఆ యొక్క శవం మీద మధ్యలోంచి వెళుతున్నారు, ఫాలో అవుతున్నారు, వెనకాల వెళ్తున్నారు. ఓహో, ఈమెకి ఎంత మంచి పేరుంది తల్లికి, విధవరాలు కదా, నీతిమంతురాలు, కాబట్టి ఏదో ఒక కార్యం చేయాలి. ఆ విధవరాలను చూసి జాలి పడ్డాడు ప్రభు కదా. విధవరాండ్రను చూసి ప్రభు జాలి పడతాడు. తెలుసా మీకు ఆ సంగతి? తెలిస్తే తలకాయ ఊపండి, తెలియకపోతే ఏంటయ్యా మళ్ళీ అడగండి, నన్ను చెప్తాను. విధవరాండ్రను చూసి యేసయ్య జాలి పడతాడు. మనం ఏం చేయాలి? ఆ విధవరాండ్రను చూసి పక్క తప్పుకోవాలా? చెప్పాలి. మనం ఏం చేయాలి? యేసు ప్రభు ఏమో విధవరాలను చూసి జాలి పడతాడా, నువ్వేమో తిరుగాను అని నువ్వు తప్పుకుంటావా? మనుషులమేనా మనం? అసలు మనుషులమేనా మనం? చెప్పాలి. చాలా పెద్ద మాట వాడుతున్నా, మనుషులమేనా మనం? విధవర విధవరాలు ఎదురొస్తే అది అదృష్టంగా భావించుకోవాలి. మళ్ళీ once again I'm telling you, విధవరాలు ఎదురొస్తే అది అదృష్టంగా భావించుకోవాలి. దేవుడు అలా భావించాడు. నేను ఊరికే మాట్లాడలే, నేను నా మాటలు ఊరికే ఉండవు, అవి బైబిల్ అనుసారంగా ఉంటాయి మాటలు. అనాలోచితంగా మాట్లాడిన ఎప్పుడు నేను వాక్యాన్ని. ఆ విధవరాలు యొక్క కుమారుడు మరణిస్తే దేవుడు తట్టుకోలేకపోయాడు. అంతే, వెంటనే పాడి దించమని, దించవా కింద కింద దించడా? అరే ఏ పిచ్చాని ఎక్కింది నీకు దించమంటే చచ్చిపోతే కుర్రాడు చచ్చిపోతే గోతులో పెట్టాక వెళ్తున్నా. వారు వద్దయా దించండి, పాడి దించండి. దించి ఏమన్నాడు? ఏమన్నాడమ్మా ఇక్కడ? లూకా సువార్త ఏడవ అధ్యాయం పదిహేను వచనం, పదిహేను వచనం చూస్తే, ఆ చిన్నవాడా లెమ్మని నీతో చెప్పుచున్నాననగా ప్రభు ఆమెను చూచి ఆమె యందు కనికరపడి, ఎవరు ఎందు? విధవరాలు యందు కనికరపడి కనికరపడి ఏడవద్దు ఆమెతో చెప్పి దగ్గరకు వచ్చి పాడెను ముట్టగా మోయిచున్నవారు నిలిచిరి నిలిచిరి. ఆయన ఆయన చిన్నవాడా లెమ్మని నీతో చెప్పుచున్నాననగా ఆ చనిపోయిన వాడు లేచి కూర్చుండి మాటలాడసాగెను. ఆయన అతన్ని అతని తల్లికి అప్పగించెను. చప్పట్లు కొట్టాలి ఇప్పుడు.
పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన స్వామి, నీ పరిశుద్ధ నామమును బట్టి వందనాలు. మీరిచ్చిన కొద్ది మాటలను బట్టి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ప్రభువా, నీవు సజీవుడైన వాని మీరు ఎలా మృతుల్లో వెతుకుచున్నారు? ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు. ప్రభువా, యేసు ప్రభు నేటికి సజీవుడిగా ఉన్నాడు. మరణములు విరిచివేశావు, మరణం మీద జయం పొందావు. ప్రభువా, మాకున్న మరణ భయములు పోగొట్టావు. మేము బ్రతుకుతామనే నిరీక్షణ మాకు ఇచ్చావు. బ్రతికిన యందు విశ్వాసం ఉంచువాడు మరి ఎన్నడూ చనిపోడన్నావు. కనుక ప్రభువా, మాకు మరణం మీద జయము లేదు. ప్రభువా, ఎల్లకాలం మీతో ఉండే కృప మాకు దయచేయండి. నువ్వు త్వరగా వచ్చుచున్నావు, నిన్ను సంతోషముతో ఆనందముతో ఎదుర్కొనే కృప మాకు దయచేయండి. ఎంతోమందిని ప్రభువా మొట్టమొదటగా నీవు లేచి ఎంతోమందిని ప్రభువా మరణములోంచి తిరిగి లేపావు. మమ్మల్ని కూడా మరణములోంచి లేపటానికి సిద్ధంగా ఉన్నావు. మేము నిరీక్షణ కలిగి విశ్వాసముతో జీవించే కృప దయచేయండి. విన్న వాక్యానికి ముద్ర వేసి కృప చూపించమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.